బులెటిన్ చూద్దాం. వికారాబాద్ జిల్లా పరిగిలోని డీసీసీ అధ్యక్షులు, పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి తన నివాసంలో జాతీయ జెండా ఆవిష్కరణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన పరిగి నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ మాట్లాడుతూ, దేశం యొక్క అగ్రభాగంలో ఉన్న అనేక రంగాలలో పురోగతి సాధించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
రచించి సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళకి, పేద వర్గాల వాళ్ళకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కులాలు, మతాలు అని లేకుండా అందరికీ కూడా సమాన హక్కులు కల్పించి, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దార్శనికతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఇల్లు కావాలంటే వాళ్ళకు ఇల్లు ఇచ్చే విధంగా, రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చే విధంగా, అదేవిధంగా వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళకు రైతు భరోసా కింద 12,000 రూపాయలు ఒక ఎకరానికి ప్రతి 6 నెలలకు ఒకసారి ఇచ్చే విధంగా, అదేవిధంగా భూమి లేని నిరుపేదకు కూడా ఉపాధి హామీ చేసుకునే కూలీలో కూడా కనీసం 20 రోజులు పనిచేస్తే చాలు, వాళ్ళకు కూడా 12,000 రూపాయలు ఇచ్చే విధంగా మంచి పథకాన్ని తీసుకొని సుమారు 45,000 కోట్ల రూపాయలకు తెలంగాణ దగ్గర దగ్గర ఈ రోజు నుంచే ట్రాన్స్ఫర్ స్టార్ట్ అవుతుంది. రేపు పొద్దుగాలటికల్లా అందరి ఫోన్లల్లా మెసేజ్లు వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా ఒక 10 ఎకరాల భూమి వాళ్ళకు 1,20,000 పడతాయి. అదేవిధంగా 5 ఎకరాల భూమి వాళ్ళకు గారు మన రాష్ట్రంలో అందిస్తున్నారు. పేదవాళ్ళకి ఇల్లు కూడా ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు, బీసీలకు 5 లక్షలు, మైనార్టీలకు ఇతరులకు కూడా 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతి మండలంలో ఒక చిన్న గ్రామం తీసుకోవాలని చెప్పి చెప్పిండ్రు. నేను ఒక పెద్ద గ్రామం తీసుకుందామని చెప్పి ప్రయత్నం చేసినట్టు, కానీ అధికారులు లాస్ట్ 12:30కి ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు కానీ రెవెన్యూ మినిస్టర్ గారు కానీ ఎవరు కూడా ఇట్లా తీసుకోలేదు. అందరు చిన్నవి తీసుకున్నారు. మీరు కూడా చిన్నవి తీసుకోవాలంటే దాన్ని తగ్గించి మన ఎన్కపల్లి లోపల సురేందర్ ముదిరాజ్ అక్కడ పార్టీ అధ్యక్షుడిగా చాలా సేవలు అందించాడు మనకు.